Welcome to 9V News. నా పేరు సుమలత.
జిల్లా జగ్గయ్యపేట సాయి తిరుమల కోల్డ్ స్టోరేజ్ నష్టపరిహారం. మార్చి 24న సాయి తిరుమల కోల్డ్ స్టోరేజ్లో షార్ట్ సర్క్యూట్ జరిగిన ప్రమాదంలో రైతులకు నష్టపరిహారం అందించిన కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం. మంటల్లో దగ్ధమైన మిర్చి నిల్వలతో రైతులు భారీ నష్టం. ఇన్సూరెన్స్ లేకపోయినా యాజమాన్యం ముందుకు వచ్చి రైతుల పక్షాన నిర్ణయం. 15 కోట్లకు గాను 10 కోట్లు 50 లక్షల నష్టపరిహారం చెల్లింపు. 207 మంది రైతులకు 75% పరిహారం అందజేత. కొంతమందికి చెక్కులుగా, మరికొంతమందికి నగదుగా చెల్లింపు. బాధిత రైతులకు ఎమ్మెల్యే రాజగోపాల్ చేతుల మీదుగా పరిహారం అందజేత. గతంలో ఇలాంటి ప్రమాదాలు జరిగినా ఈ స్థాయిలో నష్టపరిహారం చెల్లించని దాఖలాలు లేవు. రైతులు ఎమ్మెల్యే రాజగోపాల్, రెవెన్యూ అధికారులు, పోలీసు విభాగం యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం మార్చి 24న జగ్గయ్యపేట cold storage electrical fire circuit వలన తగలబడిపోయింది. దాంట్లో 207 మంది సంబంధించిన రైతులకు సంబంధించినటువంటి 14 కోట్ల మిర్చి, అదేవిధంగా ఆపరాలు కూడా పూర్తిగా కాలిపోయినాయి. దాని మీద మరి కోల్డ్ స్టోరేజ్ మేనేజ్మెంటు, రైతులు, పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్, అందరూ రైతులు, నాయకులందరూ కూర్చొని మాట్లాడి పూర్తి నష్టపరిహారంగాను 70% ఇస్తా అని చెప్పి ఆ రోజు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న దాని ప్రకారం అందరూ కూడా ఈ రోజుతో పూర్తిగా అందరూ పేమెంట్లు అయిపోయినాయి. మరి మేనేజ్మెంట్ కూడా పూర్తిగా మరి సహకరించి రైతులు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. దీంట్లో మరి ప్రత్యేకంగా పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా యాలాల గోపి గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ మేనేజ్మెంట్ రావుల శ్రీను గారు, నరసింహారావు, నారాయణ గారు కూడా అందరూ కలిసి, జగ్గయ్యపేట ఎస్ఐ గారు కూడా, ఎంఆర్ఓ గారు చాలాసార్లు మీటింగ్ చేయడం జరిగింది. దీని మీద ఒప్పుకున్న ఒప్పందం ప్రకారం అటు రైతులు ఒక విధంగా నష్టం జరిగినప్పుడు కూడా రైతులు కూడా దాని మరి అంతకన్నా చేయలేని పరిస్థితుల్లో మేనేజ్మెంట్ చెప్పిన మాటలు వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యి దీన్ని పూర్తిగా ఈ రోజుతో పరిష్కారం చేస్తా ఉన్నాం. అందరూ డబ్బులు చేతికి వస్తామని మరి ఈ పరిష్కారం ఎంతటితో అవడం వలన అటు రైతులకి అటు కోల్డ్ స్టోరేజ్ మేనేజ్మెంట్కి ఎటువంటి డిస్ప్యూట్ లేకుండా పరిష్కారం చేయడం జరిగింది. మొత్తం 207 మంది రైతులు, 14 కోట్ల రూపాయల ప్రాపర్టీ, ఏది మిర్చి కావచ్చు లేక కందులు, అలచింతలు కావచ్చు, ఇన్ని కూడా పూర్తిగా 14 కోట్ల రూపాయలు వస్తాయి.
మార్చి 24వ తారీఖు రాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. మాకు తెలిసి స్టోరేజ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి పొగలు కమ్మేసి ఫైర్ అవుతూ ఉంది. ఆ టైంలో ఫైర్ స్టేషన్ అధికారులు వాళ్ళకి అంటే ఎమ్మెల్యే గారికి ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసాం. ఈ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే అర్ధరాత్రి 2ంటికి ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. వచ్చి అందరు అధికారులని పిలిపించేసి ఇక నివారణ చర్యలు ఏం చేయాలో చర్యలు తీసుకోవటం స్టార్ట్ చేశారు.
మొత్తం కాలిపోయి కూలిపోయింది. తర్వాత రైతులు కూడా ముఖ్యం, వాళ్ళు పంట నష్టపోయారు, మేము నష్టపోయాం, వాళ్ళు నష్టపోయారు. సరే, ఇట్లనే మార్కెట్ యార్డ్లోనే ఎమ్మెల్యే గారే రైతుల్ని మమ్మల్ని కలిపి కూర్చోబెట్టి ఒక పరిష్కారం ఏమిటి అనేది మాట్లాడి ఇది చేశారు. ఇక అది ఇంకొక 2-3 సార్లు కూర్చున్న తర్వాత ఎమ్మెల్యే గారే బాగా చొరవ తీసుకొని రైతుల్ని మమ్మల్ని కూర్చోబెట్టడానికి రాజగోపాల్ గారే బాగా చర్య తీసుకున్నారు. దీంతో పాటు సిఐ గారు ముఖ్యంగా ఇది చేశారు. రైతులు కూడా మా పరిస్థితిని అర్థం చేసుకొని కొంత మేము పూర్తిగా నష్టపోయాం, రైతులు నష్టపోయారు. వాళ్ళ నష్టాన్ని కొంచెం మా నష్టాన్ని కొంచెం వాళ్ళు భరించడానికి సిద్ధపడి మేము అడిగిన పరిష్కారానికి ఒప్పుకున్నారు. అంత ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి ఎమ్మెల్యే గారు చేసిన దీంతో సరే అది ఒకేసారి మేము చేయలేకపోయాం, కొంచెం లేట్ అయింది ఇవ్వటం కూడా. మొత్తం మీద ఆ పరిష్కారం ప్రకారం ఈరోజు అంతా క్లియర్ చేసి రైతులకి ఇది చేసుకుంటున్నాం.
ఇన్సూరెన్స్ ఏమన్నా?
ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కూడా ఒక నెల ముందు క్లోజ్ అయింది. మళ్ళీ కొత్త లోన్ రెన్యూవల్ అవ్వడం కోసం లేట్ అయింది, దాంతో ఇది జరిగింది.
నష్టపరిహారం మొత్తం మీరే భరించాలి.
మేము స్టోరేజ్ యాజమాన్యమే భరించి పెట్టాం.
ఎంత అమౌంట్ సార్?
దాదాపు 10.5 కోట్లు.
సామినేని మల్లికార్జునరావు అండి, భీమవరం వత్సవాయి మండలం. కోల్డ్ స్టోరేజీలో దాదాపు 600 బస్తాల మిర్చి బ్లాస్ట్ అయిందండి. బ్లాస్ట్ అయిన దగ్గర నుంచి స్థానిక శాసనసభ్యుడు రాజగోపాల్ గారు, సిఐ గారు వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తూ ఈ అమౌంట్ రావడానికి తీవ్రమైన కృషి చేశారు. ఇది ఈ రైతులందరికీ క్రమేణా ఫస్ట్ నుంచి పేమెంట్ ఇస్తూ ఇస్తూ ఇది చివరి పేమెంట్గా ఈ రోజు ఇవ్వటం జరిగింది.
రైతులందరికీ వచ్చేసినాయండి.
ఇది ఒక రకంగా రెండవ అమరావతి ఉద్యమంలా కొనసాగింది. ఈ ఉద్యమానికి సారోళ్ళు చాలా కోఆపరేట్ చేశారు, రైతులు కూడా ఫేవర్గా ఉన్నారు, యాజమాన్యం అంతకన్నా పూర్తిగా కోఆపరేట్ చేసింది. ఈ రోజుతో ఈ స్టోరేజీకి సంబంధించిన పేమెంట్లు మొత్తం పూర్తయింది.
చెప్పండి.
మా భీమవరం సార్. నా పేరు హుస్సేన్. కోల్డ్ స్టోరేజ్లో మిరగాయలు పెట్టడం జరిగిందండి. మార్చి 24వ తారీఖు కాలిన దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి దగ్గరకు రావడం జరిగింది. మేము ఎమ్మెల్యే గారు బాగా సపోర్ట్ చేసి సిఏ గారు, ఎమ్మెల్యే గారు యాజమాన్యం దగ్గర నుంచి మాకు డబ్బులు ఇప్పడం జరిగింది. ఈ రోజు వరకు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వచ్చి ఈ రోజు లాస్ట్గా మొత్తం ఇవ్వడం జరిగింది.
మీకు ఎంతకి ఎంత వచ్చాయి?
మాకు 100%కి 75% మీద ఇప్పించారు సార్.
మీ ఎంత అమౌంట్ మొత్తం?
మాది మొత్తం 1000 బస్తాలు సార్. నాకు మొత్తం 32 లక్షలు వచ్చింది.